మా టీడీపీ వాళ్లపైనే దాడి, మళ్ళీ మాపైనే కేసులు పెట్టిన పోలీసులు. ఎన్నికల కూడా అమల్లో ఉంటే బాలినేని, ఆయన తనయుడు, ఆయన అనుచర వర్గంతో పోలీస్ స్టేషన్లోనే పంచాయతీ. పోలీసులు మాత్రం అత్యుత్సాహం చూపించి బాలినేని చెప్పినట్టే వింటున్నారు. ఇలాంటి పరిణామాలు ఎలా ఎదుర్కోవాలో మాకు తెలుసు. ఇంటి మీదకు వచ్చి మరీ మహిళని చూడకుండా ఆమె పిల్లలపై దాడి చేసి ఆమె భర్త కానిస్టేబుల్ అయిన పాపానికి సస్పెండ్ చేస్తారా అంటూ దామచర్ల జనార్దన్ మండిపడ్డారు. అన్ని ప్రజలు గమనిస్తున్నారు అంటూ మాట్లాడిన దామచర్ల జనార్దన్,
ఏదైతే మొన్న జరిగిన సంఘటనలో పూర్తిగా విజువల్స్ ఉన్నాయి, సీసీ కెమెరా క్లిప్పింగ్స్ ఉన్నాయి, అదేవిధంగా మన మీడియా వాళ్ళు తీసిన క్లిప్పింగ్స్ ఉన్నాయి. ఈరోజు కావాలని చెప్పేసి వాళ్ళు మన వాళ్ళని కొట్టి మన వాళ్ళకి ఇబ్బందులు పెట్టి కొట్టింది కూడా మా దగ్గర అందరూ కూడా చూశారు, ఈ రాష్ట్ర ప్రజలంతా చూశారు, ఇక్కడ కూడా చూశారు. వాళ్ళని మళ్ళా మన వాళ్ళ మీద కేసులు పెట్టడం, మన వాళ్ళ మీద ఇబ్బందులు పెట్టడం, ఆయనేమో స్టేషన్కి పోయి కూర్చోవటం, ఎలక్షన్ కోడ్ ఉందనేది కూడా ఆలోచన విధానం లేకుండా అక్కడ పోలీసు వాళ్ళని భయభ్రాంతులు చేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మేము ఇవన్నీ కూడా ఆల్రెడీ మోహన్ అనే వ్యక్తికి 3 కుట్లు పడ్డాయి. ఆయన మీద ఎఫ్ఐఆర్ రాపియటానికి ఇదిగో పొద్దున సాయంత్రం అని చెప్పి అక్కడ ఉండే సిఐ కూడా ఇదే పద్ధతిలో చేస్తూ ఉన్నాడు. ఆయన మీద ఇంతవరకు కంప్లైంట్ తీసుకోవాలా. ఇంకొక అతనికి తలకాయ పగిలింది, అతను కూడా తిరుగుతూనే ఉన్నాడు, అతని మీద కంప్లైంట్ తీసుకోవాలా. ఈరోజు వీళ్ళ మీద కంప్లైంట్ తీసుకోవడానికి కూడా ఇబ్బందులు పెట్టుకుంటా ఈరోజు కంప్లైంట్ కోసం ఎన్నిసార్లు తిరగాలో మాకు అర్థం కావట్లా. అందుకని ఇవాళ సాయంత్రం దాకా చూస్తాం, రేపు వాటి మీద ప్రైవేట్ కేసు వేస్తాం. ఈ క్లిప్పింగ్స్ పోలీసు వాళ్ళ దగ్గరుండి ఎట్లాగైతే లోపలికి వదిలేరో వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం వాళ్ళు వీళ్ళు కొట్టండి కొట్టండి అని చెప్పి ఆ వాయిస్లు కూడా మా దగ్గర అన్నీ కూడా రికార్డులు కూడా ఉన్నాయి. అవి కూడా కోర్టుకు వెళ్ళేసి కోర్టుకు సబ్మిట్ చేస్తాం. ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేసాం. ఆ ఇద్దరు సీఐల మీద చర్య తీసుకోవాలని చెప్పేసి అది కూడా చెప్పాం. కానీ ఈ రోజుకి కూడా వాళ్ళ మీద ఇంకా యాక్షన్ తీసుకోకుండా వాళ్ళకి పెట్టాల్సిన కేసు ఎస్సీ యాక్ట్ మా మీద పెట్టడం, ఆ వాలంటీర్ ఎవరో కూడా ఆ మొహం కూడా మాకు తెలియదు. వాళ్ళు వచ్చేసి కావాలని చెప్పేసి మన వాళ్ళని కొట్టి మన వాళ్ళ మీద కేసులు పెట్టి ఈరోజు బైండ్ ఓవర్ చేయాలని వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు చెప్పేసి ఆర్టీఓ ఆఫీస్కి రండి, మీరు సంతకాలు పెట్టాలి, లేకపోతే మీకు అరెస్టు చూపిస్తామని చెప్పేసి ఒక పోలీసు వాళ్ళు బెదిరించే పరిస్థితులు ఉన్నాయి. దానికి ఒక పద్ధతులు ఉంటాయి. బైండ్ ఓవర్ చేయాలి అంటే ఒక రోజు ముందు ఇన్ని గంటలకు రండి అంటే మన అడ్వకేట్ పోతాడు, వీళ్ళు బైండ్ ఓవర్ ఏమనేది చేస్తున్నారా, దేని మీద చేస్తున్నారా అన్నీ చూస్తాడు. అంతా అడ్వకేట్ ఓకే అయిన తర్వాత మా వాళ్ళందరూ కూడా వస్తారు, సంతకాలు పెడతారు. మీరు ఫోన్లు చేసేది మీరు మర్యాదగా వస్తారా రారా, లేకపోతే మిమ్మల్ని ఇంటికి వచ్చి అరెస్ట్ చేస్తాం. ఎట్లా అరెస్ట్ చేస్తారు వీళ్ళు, వీళ్ళు ఏ బేస్ మీద అరెస్ట్ చేస్తారో మాకు అర్థం కావట్లా. ఈరోజు ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఉంది, అయినా కూడా నువ్వు మీరు బెదిరించే పరిస్థితుల్లో పోలీసు వాళ్ళు ఉంటే మేము ఎన్నికల కమిషన్ కూడా చెప్తున్నాం. ఈరోజు అద్దాలు పగలగొట్టినోడు ఎవరనేది ఉంది. వాళ్ళ గంజాయిలు తాగేసి హాస్పిటల్కి వచ్చి అద్దం పగలగొడితే వాడికి చెయ్యి కూడా బ్లడ్ వస్తుంది తాగి.
వాళ్ళకి ఆ చేయి తగ్గింది కూడా వాళ్ళకి తెలియలా. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎంతసేపటికి తెలుగుదేశాన్ని బెదిరియటం ఇవన్నీ చేయటం అది మంచిది కాదు. మీరు అర్థం చేసుకోవాలి. పోలీసులు వాళ్ళు కూడా ఏది కూడా మంచిది కాదు, అతిత్సాలు మంచిది కాదు. అందుకనే ఎన్నికల కమిషన్ కూడా పెడుతున్నాం, రేపు ప్రైవేట్ కేసు వేస్తాం, తప్పకుండా కూడా బైండ్ ఓవర్ చేయాలి. ఇవన్నీ అన్నప్పుడు ముందు మాకు నోటీస్ పంపించండి, మీరు ఏం బేస్ మీద మాకు బైండ్ ఓవర్ చేస్తున్నారు, మా వాళ్ళు అందరూ వస్తారు. అంతేగాని మీరు ఫోన్లు చేసి ఇంటికి కానిస్టేబుల్ పంపించి మా వాళ్ళని కానీ ఇబ్బందులు పెట్టే పరిస్థితి వస్తే మేము కూడా దానికి ఏం చేయాలా, ఎట్లా చేయాలా లీగల్గా దాని పద్ధతి ప్రకారంగా మేము ముందుకు వెళ్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అది కూడా నిన్న వాళ్ళ ఇంటికి వచ్చింది ప్రభావతి వాళ్ళ ఇంటికి. వాళ్ళు వచ్చి ఇంట్లో వాళ్ళ పిల్లలను కొట్టి అన్నీ చేసి వాళ్ళ హస్బెండ్ కానిస్టేబుల్ కూడా ఇంట్లో లేకపోతే కానిస్టేబుల్ని ఎట్లా సస్పెండ్ చేస్తారు? అసలు కొట్టిన వాళ్ళనేమో వదిలేశారు, లేని వాళ్ళని కొట్టించుకున్న వాళ్ళ మీద ఏమో కేసులు పెట్టారు. కేసులు పెట్టింది కాకుండా ఆ రోజు లేకపోతే ఆయన పోలీసు నుంచి సస్పెండ్ చేస్తారా? ఏం పద్ధతులండి ఇవి? ప్రజలందరూ చూడలేదా? ప్రజలందరూ కూడా ప్రతి క్లిప్పింగ్ చూశారు, ప్రతి ఒక్కటి జరిగింది తెలుసు, అందరికీ తెలిసి ఎవరిని బెదిరిస్తారు, ఎవరిని ఏం చేయాలని? ఇది మంచి పద్ధతి కాదు. అది నేను ఎస్పీ గారికి కానీ వీళ్ళకి కూడా చెప్తున్నాం, ఏ బేస్ మీద ఆ కానిస్టేబుల్ని సస్పెండ్ చేశారు అది కూడా చెప్పాల్సిన అవసరాలు ఉన్నాయి. మీరు ఇష్టాలు వాళ్ళు ఏదో పెట్టారని, వాళ్ళు ఏదో బలవంతం చేస్తున్నారని మనం లేని మనిషి మీద కావాలని సస్పెండ్ చేయటం అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇదంతా కూడా మంచిది కాదు. ఏదైనా చేయాలన్నప్పుడు ముందు ఇంటిమేషన్ ఇవ్వండి, అడ్వకేట్ వస్తాడు, మాట్లాడతాడు, తర్వాత మన వాళ్ళందరూ వచ్చి సంతకాలు పెడతారని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.